మామిడికాయ పులుసు తొక్కు పెడతాను నిల్వ పచ్చడ. మొన్న పెట్టిందేమో వక్క తొక్కు, ఇది పులుసు తొక్కు. మేము పులుసు తొక్కు పెట్టుకుంటాము, వక్క తొక్కు పెట్టుకుంటాం మా సైడు. పులుసు తొక్కు కూడా ఏడాది నిల్వ పచ్చడ. మీరు కూడా చేసుకోండి, కొలతల కొద్దీ చెప్తా, కిలో చొప్పున చెప్తా, ఇది కూడా చూసి చేసుకోండి. నా వీడియో నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైకులు చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను నాలుగు పెద్ద మామిడికాయలు తీసుకున్నా. ఇవి పొట్టు గీరినాక వక్కలు చేసుకున్నాక జోకి చెప్తా. ఫస్ట్ పొట్టు గీరి వక్కలు చేసుకోవాలి. మామిడికాయలు మంచిగా కడిగి కాటన్ గుడితో తుడుచుకోవాలి, పదన లేకుండా. మామిడికాయ పొట్టు గీరుకోవాలి. అంతా గిట్ల గీరుకోవాలి కాయలన్నీ. కాయలన్నీ గిట్ల గీరుకోవాలి, ఒక్కొక్కటి అన్నీ గిట్ల గీరుకోవాలి. ఇవి అన్నీ గిట్ల పొట్టు గీరుకోవాలి. అన్నీ గీరుడు అయిపోయినాయి. తొడిమ కోసుకోవాలి కొంచెం అంతా, గిట్లా తొడిమ కోసేసుకోవాలి. కోసేసుకొని కత్తితోటి గిట్లా కొట్టుకోవాలి. ఇట్లా కొడితే మంచిగా వస్తుంది. ఇట్లా పులుసు చెయ్యి తాకకుండా మెల్లగా కొట్టుకోవాలి. ఇట్లా కొట్టినాక మెల్లగా ఇలపిడితోటి ఒక మూతలకు కోసుకోవాలి.
కోసుడు అయిపోయింది. ఇక కత్తితో కొట్టిన పొరలు ఇట్లా కోసుకోవాలి. ఇట్లా కోసుకుంటా ఇట్లా పళ్ళెంలో వేసుకోవాలి. పొరలు పొరలు పోయాలి. అన్నీ గిట్నే కోసుకోవాలి పొరలు పొరలు. బాగా పొడుగుంటే ఇట్లా నడిమి కోసుకొని పొరలు పొరలు కోసుకోవాలి. ఇక గిట్లా ఇక అన్నీ గిట్లా కోసుకోవాలి పొడుగ్గా. అయిపోయినాయి, కోసుడు అయిపోయినాయి. ఇవన్నీ కిలోలు అయితే జోకి చెప్తా. రెండు కిలోల వక్కలు అయినాయి. ఈ రెండు కిలోల వక్కలకు కొలతలు కొద్ది చెప్తా. మెంతులు కిలోకు రెండు చెంచాల చొప్పున ఒకటి రెండు ఒకటి రెండు. మెంతులు దూరగా వేగినాక జీలకర్ర వేసుకోవాలి. మెంతులు దూరగా వేగినాక కిలోకు చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒకటి రెండు, రెండు కిలోలకు రెండు చెంచాల జీలకర్ర, రెండు కలిపి మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర మెంతులు మంచిగా వేగినాయి. ఇక గిట్ల వేగాలి. వేగినాక దించుకోవాలి. ఇగో మంచిగా వేగినాయి. ఇక దించుకొని పల్లెంలో పోసుకోవాలి. మెంతులు జీలకర్ర చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆవాలు కిలో చటాకు రెండు చటాకుల ఆవాలు పచ్చిగా పట్టుకోవాలి, వేయించుకోవద్దు. నూనె కిలోకు పావు కిలో పోసుకోవాలి. రెండు కిలోలకు అర కిలో పోసుకుంటున్నా.
ఎల్లిపాయలు కిలోకి చటాకు పొట్టు తీసి నూనెలో వేసుకోవాలి. రెండు కిలోలకు రెండు చటాకులు. జీలకర్ర కిలోకి చెంచా వేసుకోవాలి. రెండు కిలోలకు రెండు చెంచాలు వేసుకోవాలి. రెండు చెంచాలు. ఆవాలు కిలోకు రెండు చెంచాలు వేసుకోవాలి. రెండు కిలోలకు నాలుగు చెంచాలు వేసుకోవాలి. మంచిగా గోలిన వలె దించుకోవాలి, గోలాలి. ఇక దూరగా అయినాయి, గోలినాయి, ఇక దించుకోవాలి. నూనె చల్లారాలి, గోరవెచ్చగా కావాలి. రెండు చటాకులు ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి వక్కలకు కలపటానికి. ఎల్లిపాయ ముద్ద వక్కలకు కలుపుకుంటే కమ్మగా ఉంటుంది. మంచిగా నూరుకొని పచ్చి ముద్ద వేసుకుంటారు గట్ల. నీళ్ళు నూనెలు వేయంగా కూడా పచ్చి ముద్ద వేసుకుంటే కమ్మగా ఉంటుంది ఎల్లిపాయ ముద్ద. ఎల్లిపాయ ముద్ద దంచుడు అయింది. ఇట్లా దంచుకోవాలి. అన్నీ కలుపుకుందాం వక్కలకు. కిలోకి పావు కిలో ఉప్పు పోసుకోవాలి. ఇవి రెండు కిలోల ముక్కలు, అరకిలో ఉప్పు పోసుకోవాలి కిలోకి పావు కిలో. ఇప్పుడు జీలకర్ర మెంతులు వేయించుకోలేదా, ఇక మెత్తగా పట్టుకుందాం మిక్సీతోటి.
ఇక ఆవాల పొడి వక్కల మీద చల్లుకోవాలి. మెత్తగా పట్టుకొని వక్కల మీద చల్లుకోవాలి. ఇక ఎల్లిపాయ, అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయ అక్కలకు మంచిగా పట్టియాలి. కారం కిలోకి అర్ధ పావు కారం పోసుకోవాలి. ఇది పావు కిలో, రెండు కిలోలకు మంచిగా కలుపుకోవాలి వక్కలకు. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, ఉప్పు, కారం మంచిగా కలుపుకోవాలి వక్కలకు. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఉప్పు పడుతుంది. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఉప్పు పట్టి వక్క మంచిగా ఉంటుంది. తొక్కు నిల్వ పచ్చడి కదా, మంచిగా ఎంత మంచిగా పెట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది. నూనె ఇప్పుడు మనం కాగబెట్టుకున్న నూనె పోసు గింజలు వేసి పోసి పెట్టుకున్న నూనె చల్లారింది, గోరెచ్చగా అయింది. ఇక వక్కల మీద పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఊరినా కొద్దీ మంచిగా అవుతుంది. ఇక జాడీలు ఎత్తుకోవాలి. ఇక తొక్కు ఒక్క సుక్క నీళ్ళు పడద్దు, నిల్వ పచ్చడ. మీరు కూడా ఇట్నే పెట్టుకోరు పులుసు తొక్కు. నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి.